వివాహాలు మూడేసి వివాహాలు నాలుగేసి వివాహాలు ఈ మధ్యకాలంలో అయిపోయింది రెండేసి పెళ్ళిడు అట్లా అసలు ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయి కారణం అంటే మనకి గ్రహాలు ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే కొన్ని గ్రహాల కాంబినేషన్స్ వల్ల కొన్ని దోషాల వల్ల ఇప్పుడు కొన్ని దోషాలు దాటిలోనే మంగళ దోషాలు మనం తమిళనాడులో చెప్పుకుంటాం ఈ దోషాల వల్ల మనకి ఎక్కువ వివాహాలు పునర్వివాహాలు విధవా వివాహాలు రాహు మనకి అర్ధాష్టమ అష్టమ సప్తమ స్థానాల్లో ఉండడము ఏ శుభగ్రహ వీక్షణ లేకపోవడము ఇలా కొన్ని క్లాసెస్ ఉంటాయి ఈ క్లాసెస్ వల్ల ఏమవుతుందంటే ఇతరుల మాటలు నమ్మి అమ్మాయిలు మోసుకోవడం లేకపోతే అబ్బాయిలను మోసుకోవచ్చు ఇది రాహు రాహు ఎంతసేపు కూడా మోసగాడు అన్నమాట కాబట్టి సప్తమ రాహువులో మనకి ఉన్నప్పుడు ఏమవుతుందంటే విధవా సంభోగం జరుగుతుంది అన్నారు మరి ఇవన్నీ శాస్త్రాల్లో ఊరికే చెప్పారా అండి అని అంటే మనకి కాదు శాస్త్రాల్లో చెప్పినటువంటివి ఎప్పుడు కూడా ఆధారాలు ఉంటాయి అన్నమాట ఒక ప్రాక్టికల్ గా ఒక పర్సన్ ఉన్నాడు అతను నెల్లూరుకు చెందినటువంటి వాడు ఏమండి సప్తమరాహం ఉన్నాడని విధవా సంభోగం జరుగుతుంది అని అంటే అతను మామూలుగా అనుకున్నాడు అయితే లేదండి గురువు గారిలో అన్నాడు ఇరవై సంవత్సరాల క్రితం మాట అయి శాస్త్రమంతా చెప్పాలంటే రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు కరెక్ట్ గురుగారు మా ఇంటికి ఒక పని మనిషి వచ్చింది పైన ఒక గీట్ ఉంటున్నాను పైన గెస్ట్ రూమ్ లాగా అక్కడ వచ్చేది అనమాట అవుట్ హౌస్ అవుట్ హౌస్ అవుట్ హౌస్ లో ఉంటున్నాను ఆయన ఏదో చెప్పుకోవచ్చు పెంట్ హౌస్ పెంట్ హౌస్ లో ఉంటున్నాను అని చెప్పుకోవచ్చు సో మరి శాస్త్రం తప్పు చెప్పలేదు కదా అలాగే పాపం ఏదో వివాహం చేస్తారు వివాహానికి చేసిన తర్వాత అత్యంత ఆడంబరంగా అత్యంత ఖర్చుతో కూడుకొని పెళ్లి చేస్తారు పెళ్లి చేసిన తర్వాత ఆ వివాహాన్ని నిలబడాలి కదా వాళ్ళు మోసగాడైతే ఇగో అందరూ ఈ మధ్యకాలంలో ఏంటంటే వివాహాలు ఎందుకు చెడిపోయినాయి అంటే ఇగో వాళ్ళే చెడిపోయింది అంటున్నారు ఇగో వాళ్ళు ఎప్పుడూ చెడిపోవడం మోసపూరిత లక్షణాలు వల్ల చేరిపోతాయి హిపోక్రిజం హిపోక్రటిజం మెయిన్ గా హిపోక్రాట్స్ అయితేనే పై టిపైటి ఉన్నటువంటి వాళ్ళ వల్ల చెడిపోతాయి ఈ పాపం ఈ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకునేటప్పుడు ఓపెన్ గా ఉన్నారా లేదా చూడాలా సైలెంట్ గా నల్లుగా ఉంటారు చాలా మంది వేసేస్తారు దెబ్బ సైలెంట్ కెదర్స్ అన్నప్పుడు బొడబడ మాట్లాడే వాళ్ళు ఉంటారు వాళ్ళ పాపం వాళ్ళ దెబ్బ వేయరు వాళ్ళ ప్రేమలు సక్సెస్ అవుతాయి కాబట్టి ఈ యొక్క మంగళ దోషాలు ఈ యొక్క రాహు దోషాలు మళ్ళీ కొత్తగా కాలసర్ప దోషాలు విషయం ఈ కాలసర్ప దోషాల గురించి కొన్ని వందల వీడియోస్ లో వింటున్నాం రాబుల మధ్యన మొత్తము ఈ గ్రహాలన్నీ శుభగ్రహాలన్నీ పడవడంతో కాలసర్ప దోషం ఏర్పడుతుంది దీనివల్ల అన్ని ఏరియాల్లో కూడా అన్ని ఫీల్డ్స్లో కూడా వాసుకోవడం అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలు విరోధాలు జరగడం మధ్యలో మూడవ వ్యక్తి దూరిపోవడం అతను ఎవరో కానీ మళ్ళీ హస్బెండ్ ఫ్రెండ్లో లేదా వైఫ్ ఫ్రెండ్లో అయ్యి ఉంటారు అనమాట మరి వాళ్ళే ఎక్కడ దూరం వాళ్ళు ఎవరు రాని వీళ్ళకి వెళ్ళి వీళ్ళు స్టోరీలు అన్నీ చెప్పుకుంటారు వాడే లైన్ వేస్తాడు మా థ్యాంక్ ఈ విధంగా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం విరణానికి కొంచెం బెటర్గా బెటర్ ఎక్స్పీరియన్సెస్ అందరికి కూడా మరి పునర్వివాహాలు చాలా మంది బాబు మరణాలు సంభవిస్తున్నాయి సంభవించినప్పుడు ఈ మరణాల వల్ల మరి వెదవ గది ఒక ఉండిపోలాగా మరి మ్యారేజ్ చేసుకోకూడదు అని ఇది వరకు ఉండే అంశాలు అవన్నీ కూడా ఇప్పుడు మారిపోయింది చాలా మంది మంచి అత్తగారులు మామగారు కూడా ఉన్నారు తప్ప కొడుకు చచ్చిపోతే మా కోడల్ని కూతురుగా చూసుకొని మళ్ళీ వివాహం అనేటటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు ఈ విధంగా మొదటి మొదటి సారి భర్త చనిపోయాడండి ఏదో బాగా చనిపోయింది రెండవ పెళ్లి చేస్తారు రెండో పెళ్లి చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చనిపోయాడు లేకపోతే ఏదో డైవర్స్ లక్ష్యం విడిపోయింది మూడో పెళ్లి చేయాలి మూడో పెళ్లి డైరెక్ట్ చేయకండి అరచట్నీ చేసి అరచట్ని కొట్టేసి ఆ తర్వాత ఆ వివాహాన్ని చేస్తారు ఇలా పునర్వివాహాలు ఇవన్నీ కూడా మనం ఈ దోషాల వల్ల జరుగుతూ ఉంటాయి మరి వీటికి ఏంటంటే అంటే సర్పదోష నివారణ కోసం సర్వ ఆ సర్వ ప్రతిష్టలు చేయిస్తా ఉంటారు మరి బ్యాంకులు బంద్ ఒక మన శిష్యులు ఈ ఏమంటే నాకు ఉన్నటువంటి దోషాలకి పంతులు గారిని అడిగాను పోర్ కాలంలో అడిగాను అందరు కూడా సర్పదోషాలు ఉన్నాయన్నారు సర్పదోషాలు మనం చేయించుకున్నాం సర్పదోషాలు చేయించుకుంటే మనకి ఏమైందండి సర్పదోషాలకి మన నాకేం పని వాళ్లే మూడున్నర లక్షల అబ్బాయి ఉండీ ఇలా ఈ సర్పదోషాలు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనలు అర్చనలు వీటిలన్నింటి వల్ల మనకి ఈ యొక్క పునర్వివాహాలు అనేటటువంటిది మానవ వివాహాలు ఎక్కువ వివాహాలు ఇలాంటివన్నీ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతాయి అంటే వీటి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కాబట్టి మనము ఈ యొక్క వైవాహిక జీవితాల్లో వచ్చేటటువంటి సమస్యల్ని మనం ఈ గోచార రీత్యా వచ్చేటటువంటివన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం ఇవి కామన్ ప్లాట్ఫామ్గా జరిగేటటువంటివి మరి ఇవి అలా కాకుండా వ్యక్తిగత జాతకాలను అనుసరించి మనము మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని టైమ్ ఆఫ్ బర్త్ని మనకి ఇచ్చినప్పుడు మనం ఆ వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించి మనము ఇవన్నీ కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనము చాలా కలిసి చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మనందరము ఏం చేయాలండి అని అంటే మనము ఈ ఎవరికైతే ఈ యొక్క సందేహాలు ఈ వ్యక్తిగత జాతకాలు బాగు చేసుకోవడానికి కోసం అటువంటి వాళ్ళు మరి మన ఫోన్ నెంబర్కి మన అమెరికా నెంబర్కి కాల్ చేయండి లేకపోతే నా ఇండియా నెంబర్కి నాకు కాల్ చేయండి లేదా వాట్సాప్లు చేయడం నాన్ కమర్షియల్ బేసిస్ లో మేము చెప్పడం జరుగుతుంది అంతేకాని హూత్ మేము ఫార్వర్డ్ చేసినా కూడా వేస్ట్ వాట్సాప్లో పెడితే గొడవ ఉండదు ఆ తర్వాత ఫాలోఅప్ చేస్తాం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ కావడం వల్ల మనం మనం లిమిటెడ్ చేస్తూ అందరూ కూడా మన ఫోన్ నెంబర్ని వాళ్ళ జ్యోతిషంకి సెంటర్కి లింక్ చేసుకోవాలి మన ఫోన్ మన పేరు కొడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లో వాళ్ళు వాళ్ళు పెట్టేసుకుంటారు అనమాట ఇలా వాళ్ళు వేరే జ్యోతిషం సెంటర్లో వచ్చేలాగా పెట్టుకోవడం ఇలాంటివి ఏదో చేస్తున్నారు కాబట్టి ఇది కార్పొరేట్ ఆఫీస్ మనది యూఎస్ఏ నాసా టెక్నాలజీని ఉపయోగించి మోడర్న్ సైన్స్ ఉపయోగించి నాసా రిపోర్ట్స్ తో మనం పరిశీలించి అలాగే జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ ను ఉపయోగించి అలాగే టైం లైఫ్ లైన్ టైం ఫ్యాక్టర్ ని ఉపయోగించి మనం మోడర్న్ సైన్స్ ని అత్యాధుకమైనటువంటి మోడర్న్ సైన్స్ ని మనం అతి ప్రాచీనమైనటువంటి ఈ యొక్క ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రానికి మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయడం జరుగుతుంది కాబట్టి వీటిల్లో మనం నెంబర్స్ ఎందుకు డిస్ప్లే చేస్తామంటే ఇవన్నీ కూడా నెంబర్స్ ఎవరైనా జీవితాలు పాడైపోతే వాళ్ళ జీవితాలు వాళ్ళు బాగు చేసుకోవడం కోసం మనకి కాల్ చేయమని అపాయింట్మెంట్ తీసుకోమని అది కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి అంతేగాని చాలామంది మనకే సలహాలు ఇవ్వాలని చెప్పి ఎవరు కూడా ఫోన్లో మనం అన్నెసరిగా టైం వేస్ట్ నాకు చేయకూడదు ఎవడైనా సరే రాత్రి పది ఒక పది యాభై మూడు నిమిషాలు దాటిన తర్వాత చేసి నాకు లెక్చర్లు ఇస్తున్నాడు తోలు ఏదో మిగతా పంతుల దగ్గర చెప్పినట్టుగా నాకు కనుక ఎవడైనా సరే కాల్ చేసి నాకు సలహాలు ఇవ్వాలని చెప్పినా నాకు ఎవడైనా మీరు నాకు చెప్పారు ఏంటి నేను ఒక ప్రొఫెసర్ని అదర్ములమైన చిన్నప్పటి నుంచి గురువుల దగ్గర పెరిగినటువంటి వాటిని ఒక శాస్త్రాధ్యయలు చేసినటువంటి శాస్త్రాల మా గురువులు వీడియో రిలీజ్ చేస్తే మా గురువులు చేసి మాకు చెప్తారు మీరు కదరు మళ్ళీ పత్రులు అందరినీ బెదిరిస్తారు తాగుతూ రాత్రి పది యాభై మూడు కాల్ చేస్తూ ఐ విల్ పుట్ యు డైరెక్ట్ చెప్తున్నాను నేను ఎవరైనా సరే పిచ్చి వేషాలు వస్తే పిచ్చి కామెంట్స్ చేసిన ఐ విల్ టేక్ వెరీ సివియర్ యాక్షన్ మీరు ఎవరో జీవితాలు చిదిపోయిన ఉంటారు వాళ్ళ కోసం నాన్ కమర్షియల్ బేస్ మీ తల్లిదండ్రులకు మీరు తిండి బాడారు సమాజానికి పనికిరాను పేదవాళ్ళకి సేవ చేయరు అనాథ పిల్లలకి డబ్బులు ఇవ్వరు తర్వాత సన్యాసులకి రూపాయి ఎందుకు చెప్తూ తాగుతూ నాకు కాల్ చేస్తారు మిగతా పన్నెండు రాసులు వారికి కూడా వీటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఈ కొచు దోషాలు ఈ సర్వ దోషాలు ఈ పునర్వివాహాలు ఈ యొక్క ఆ మూడేస్ నాలుగేస్ వివాహాలు అసలు పెళ్లిళ్ళు కాకపోవడాలు కొంతమందికి అసలు పెళ్లి కాని లాగే మిగిలిపోతారు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ కూడా చూద్దాం నా బేబీ పోయింది నా బేబీ పోయింది నా బేవిందని చాలా మంది బాధపడుతూ ఉంటారు ఎవర్షన్స్ ఆడపిల్ల పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు అత్తగారులు చేయించేస్తున్నారు పిల్లలు పుట్టలేదని అత్తగారు ఆడపిల్లలు పుట్టారు అని చేయించేస్తుంది అసలు డాక్టర్లు ఒక పక్క గవర్నమెంట్ భయపెడుతున్నారే మిమ్మల్ని లోన్ వేసేస్తామని లింగ నిర్ధారణ టెస్ట్ చేయకూడదు కాబట్టి ఇవన్నీ ఇలాంటివి ఏం చేస్తే మహాపాపాలు వస్తాయి ఎలా ఈ పన్నెండు రాశుల వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఈ యొక్క నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగేటటువంటి నవంబర్ నవంబర్ నెలలో రెండు వేల ఇరవై ఐదులో జరిగే నవంబర్ అయితే మనకి పునాదులు ఎలా పడ్డాయి కానీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా మామూలుగా సరదాగా ఎంజాయ్మెంట్స్ అంటే ఇష్టం పార్కులు పబ్బాలు ఇలాంటివన్నీ కూడా కొంతమంది మాత్రం ఇష్టం అయితే వాళ్ళు కుటుంబ పరంగా ఇద్దరు కలిసి వెళ్ళడం అనేటటువంటిది మా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క తులరాశి వారికి ఏంటంటే వాళ్ళ ఆస్తులను పరిరక్షించుకునే విధానంలో కోర్టులకు వెళ్ళడం వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ కావడము ఎంత కూడా ఈ నెలలో సంభవించడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క శని గ్రహము మనకి మనకి అష్టమ అర్ధాష్టమ శని గ్రహంగా లభించి ఉండడం అనేట జరుగుతుంది కాబట్టి అష్టమ శని ఏమవుతాయంటే యాక్సిడెంట్స్ అవుతాయి కాబట్టి జాగ్రత్తలు జాగ్రత్తగా చూసుకోవాలి ఈ విధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి అందరూ కూడా వ్యాపారాలు బట్టల షాపులు బోట్లు షాపులు కొంత బోట్స్ ఆ ఇలాంటివన్నీ కూడా చేయడం అనేట జరుగుతాయి కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కన్యా రాశి వారికి మనకి కలత్ర ఈ యొక్క రాహు కూడా బాగుండలేదు శని గ్రహం బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోవాలంటే రాహు సత్రాలు రాహు ఇలా ఉంటాము ఒక రోజు దానం చేసుకోండి అలాగే ఒకటి మహాకాళి అమ్మవారి యొక్క హోమానలో జన్మించుకోవడం ద్వారా అద్భుతంగా మనకి ఈ నెలలో ఈ రాహు ఉండడం అనేటటువంటిది నెలలో ఈ జాతకం ఉండడం అనేటటువంటిది శుభమస్తు